సిరిసిల్ల పట్టణంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో బిజెపి నాయకులు ధర్నా నిర్వహించారు. రాహుల్ గాంధీ తెలుగు భాషపై మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బిజెపి పట్టణ అధ్యక్షుడు నాగుల శ్రీనివాస్, బిజెపి పట్టణ ఉపాధ్యక్షుడు గాజుల సదానందం, ఊరకొండ రాజు, ప్రధాన కార్యదర్శి ఎనగంటి నరేష్, వంగ అనిల్ గౌడ్, పట్టణ మహిళా మోర్చా అధ్యక్షురాలు పండుగ మాధవి, తాటిపాముల సత్యం, వేముల సురేష్, రచ్చ రాహుల్, గుడ్ల సురేష్, కొండ మణికాంత్, అంకారపు రాజు, కోరంపల్లి రమేష్ తదితరులు పాల్గొన్నారు. ధర్నా నిర్వహిస్తుండగానే వీరందరినీ అరెస్టు చేసి తీసుకెళ్లిన పోలీసులు.
రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. నిరసన తెలిపే కూడా అధికారం లేదా? ఈ కాంగ్రెస్ పాలన.
కాంగ్రెస్, కాంగ్రెస్, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ.
కేసీఆర్ కంటే అధ్వానంగా ఉంది. నిరసన తెలిపే అవకాశం కూడా ఇయ్యని ఈ పోలీసులను అడ్డు పెట్టుకొని చేస్తున్న ఈ రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ మీద భారతీయ ప్రజలు తప్పకుండా వీళ్ళను వెలివేస్తారు. భారతీయ జనతా పార్టీ తరఫున.
ఈరోజు రాహుల్ గాంధీ ఏం మాట్లాడినా కూడా విమర్శ మాట్లాడడం ఎంతో సమంజసమా? తెలుగు రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు మరి కనీసం నిరసన చెప్పే విధంగా లేకుండా మరి నిర్దాక్షిణ్యంగా ఈ రకంగా అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమో మేము ఇక్కడ అడుగుతా ఉన్నాం. ఒక్కసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించాలి. రేవంత్ రెడ్డి గారు మీరు కేసీఆర్ గారి కన్నా మరి ఘోరమైనటువంటి పరిస్థితి చేస్తా ఉన్నారు. రానున్న రోజుల్లో ప్రజలు చెప్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
తెలుగు భాషను అవమానించిన రాహుల్ గాంధీ, హిందీ భాష కంటే తెలుగు భాష వ్యర్థము అన్న రాహుల్ గాంధీ, ఈ రాహుల్ గాంధీ వ్యాఖ్యలను రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈయన ఏ విధంగా చిన్నచూస్తున్నారు? దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి.